మాది న్యూక్లియర్ పవర్ కంట్రీ, తేడా వస్తే సగం ప్రపంచాన్ని తుడిచిపెట్టేస్తాం. పాక్ లీడర్ల నుంచి మళ్లీ మళ్లీ వినిపించే మాటలేవి. అరిచే కుక్క కరవదన్నట్టుగా రియాలిటీ మాత్రం వేరు. కనీసం అంతర్జాతీయ వేదికలపై ఎలా మెలగాలో కూడా ఆ దేశ లీడర్లకు తెలియదు. చైనా వేదికగా పుతిన్తో భేటీలో అదే జరిగింది. ఇయర్ ఫోన్ ఎలా పెట్టుకోవాలో అర్థం కాక షరీఫ్ కింద మీద పడ్డాడు. ఇదేం తొలిసారి కాదు, గతంలోనూ ఇదే పుతిన్తో భేటీలో ఇదే సీన్ రిపీట్ అయింది. ఈ రెండు సందర్భాల్లోనూ షరీఫ్ పడిన పాట్లు చూసి పుతిన్ నవ్వుకున్నారు. దీంతో షరీఫ్ తీరుపై సొంత దేశంలోనే ట్రోలింగ్స్ జరుగుతున్నాయి. అంతర్జాతీయంగా పాకిస్తాన్ ఇజ్జత్ తీస్తున్నారంటే తమ ప్రధానినే పాకిస్తానీలు ఏకిపడేస్తున్నారు. ఇంతకు పుతిన్తో భేటీలో అసలేం జరిగింది? పాక్ ప్రధానిని సొంత పౌరులే ఎందుకు ట్రోల్ చేస్తున్నారు? వాచ్. చైనా వేదికగా నవ్వుల పాలైన పాక్ ప్రధాని షహబాజ్ షరీఫ్ పుతిన్తో సమావేశంలో ఇయర్ ఫోన్ పెట్టుకోలేక నవ్వుల పాలు. పాకిస్తాన్ ప్రధాని షరీఫ్ తీరుపై సొంత దేశంలోనే ట్రోలింగ్స్.
मैं ये बताना चाहता हूं आज दुश्मन को कि अगर तुम हमारा पानी बंद करने की धमकी देते हो तो ये बात ज़हन में रखना कि पाकिस्तान की एक बूंद भी तुम पाकिस्तान से छीन नहीं सकते। उस खुदाए बुजुर्गो बरतर की कसम है कि अगर तुमने ये हरकत की तो दोबारा तुम्हें वो सबक सिखाएंगे कि तुम्हारा तुम कानों को हाथ लगाओगे पाकिस्तान का तुम कभी भी।
ఇటీవల పాక్ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా షరీఫ్ చేసిన ఆవేశపూరిత ప్రసంగమిది. భారత్ను దుష్మన్ అంటూ రెచ్చిపోయిన షరీఫ్ను చూసి పాకిస్తానీలు చాలా గొప్పగా ఫీల్ అయి ఉంటారు. ప్రపంచంలోనే పవర్ఫుల్ కంట్రీతో డి అంటే డి అనడం చూసి తమ లీడర్ గురించి ఎక్కువగా ఊహించుకుని ఉంటారు. కానీ రియాలిటీ ఏంటో వారికి ఇప్పుడిప్పుడే తెలిసొస్తోంది. పాకిస్తాన్ లీడర్లకు మైకుల ముందు అరవడమే తప్ప అంతర్జాతీయ వేదికల్లో ఎలా వ్యవహరించాలో కూడా తెలియదన్న క్లారిటీ కూడా ఇప్పుడే వచ్చినట్టుంది. అందుకే షహబాజ్ షరీఫ్ను పాకిస్తాన్ ఇజ్జత్ తీసేస్తున్నాడంటూ విమర్శలకు దిగుతున్నారు. అందుకు కారణం చైనాలో పుతిన్తో భేటీలో జరిగిన సీన్ పాకిస్తానీలు జీర్ణించుకోలేకపోతున్నారు. చైనాలోని తియాంజిన్ వేదికగా పుతిన్, షరీఫ్ మధ్య సమావేశంలో జరిగిన ఘటన ఇది. ఈ సమావేశంలో మాట్లాడుతున్నప్పుడు పాక్ ప్రధాని షరీఫ్ చెవికి ఉన్న ఇయర్ ఫోన్ ఊడిపోయి కింద పడింది. దీనిని సరిగ్గా పెట్టుకునే క్రమంలో పాక్ ప్రధాని షరీఫ్ కాస్త ఇబ్బంది పడ్డారు.
ఈ విషయాన్ని రష్యా అధ్యక్షుడు పుతిన్ గమనించారు. దాంతో ఈ హెడ్ ఫోన్స్ ఎలా పెట్టుకోవాలో పాక్ ప్రధానికి ఆయన చెవిలోని హెడ్ ఫోన్స్ తీసి చూపించారు. కానీ షరీఫ్ అది పట్టించుకోలేదు. ఆ సమయంలో పాక్ ప్రధాని చర్యలకు గాను పుతిన్ నవ్వాపుకునే ప్రయత్నం చేశారు. ఈ మాత్రం దానికే షరీఫ్ దేశం పరువు తీసినట్టా? దీనికే సొంత ప్రధానిని పాకిస్తాన్ పౌరులు ట్రోల్ చేయాలా అని అనుకోకండి. ఎందుకంటే ఇలా జరగడం తొలిసారి కాదు. పుతిన్ నవ్వాపుకోలేక ఇబ్బంది పడటం కూడా ఫస్ట్ టైం కాదు. సరిగ్గా 3 ఏళ్ల క్రితం కూడా ఇదే జరిగింది.
Премьер-министр.
Somebody help me.
Уважаемый господин премьер-министр, идет перевод? Все нормально?
సరిగ్గా 3 ఏళ్ల కిందట విపరీతంగా వైరల్ అయిన విజువల్స్ ఇవి. 2022 సెప్టెంబర్ 15వ తేదీన ఉజ్బెకిస్తాన్ రష్యా అధ్యక్షుడు పుతిన్, పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ భేటీ అయ్యారు. ఆ సందర్భంలో షరీఫ్ తన చెవిలో ఇయర్ ఫోన్ పెట్టుకోవడానికి నానా తంటాలు పడ్డారు. దీంతో ఇయర్ ఫోన్ ధరిస్తుండగానే పడిపోతుంటే పక్కన ఉన్న అధికారులు సాయం చేశారు. విచిత్రం ఏంటంటే అప్పుడు కూడా ఎస్సీఓ సదస్సు సందర్భంగానే ఈ ఇద్దరు నేతల మధ్య సమావేశం జరిగింది. ఈ రెండు సందర్భాల్లో ఒకే రకంగా షరీఫ్ ఇబ్బంది పడ్డాడు. ఈ ఘటనపై పలువురు విదేశీ ప్రముఖులతో పాటు పాక్లోని ప్రతిపక్ష నేతలు సైతం ఎద్దేవా చేశారు. 22 కోట్ల మంది పాకిస్తాన్ ప్రజలకు ఇతడు ప్రధాని అంటే ఆశ్చర్యం కలుగుతోందంటూ అప్పట్లో కమెడియన్ జిమ్మీ ఫాలన్ సెటైర్లు కూడా వేశాడు. కట్ చేస్తే ఇప్పుడు తియాంజిన్లో మళ్లీ సేమ్ సీన్ రిపీట్ అయింది. దీంతో ఒకసారి జరిగితే పొరపాటవుతుంది, కానీ మళ్లీ మళ్లీ అదే సమస్య ఎదురైతే ఎలా అంటూ పాక్ ప్రధానిని సొంత దేశ ప్రజలే విమర్శిస్తున్నారు.
Премьер-министр.
Somebody help me.
Уважаемый господин премьер-министр, идет перевод? Все нормально? Премьер-министр.
Somebody help me.
Уважаемый господин премьер-министр, идет перевод? Все нормально?
Russia అధినేత పుతిన్ ఈ రెండు సందర్భాల్లోనూ పాకిస్తాన్ ప్రధాని గౌరవాన్ని కాపాడే ప్రయత్నం చేశారు. కానీ ఆ ప్రయత్నాలు ఒక్కసారి వర్కౌట్ కాలేదు. ఎందుకంటే షహబాజ్ షరీఫ్ పుతిన్ సూచనలను పట్టించుకోకుండా పడరాని పాట్లు పడుతూనే ఉన్నారు. నిజానికి ట్రంప్ వంటి లీడర్లు భారత్ పాకిస్తాన్ను ఒకే ఘాటిన కడుతున్న ఇలాంటి సమయంలో ఎస్సీఓ సమ్మిట్ ఎవరి స్థాయి ఏంటో, ఎవరి స్థానమేంటో ప్రపంచానికి తెలియజెప్పింది. ఈ సదస్సుకు ప్రధాని మోడీ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా నిలిస్తే పాక్ ప్రధాని షరీఫ్ మాత్రం మీమ్ మేకర్ గా మారారు. భారత ప్రధాని మోడీ, రష్యా అధ్యక్షుడు పుతిన్ కబుర్లు చెప్పుకుంటూ నడుచుకుని వెళ్తుంటే షరీఫ్ చేతులు కట్టుకుని అలా చూస్తూ ఉండిపోవడం ఇప్పటికీ నెట్టింట వైరల్ అవుతూనే ఉంది.
ఇక పుతిన్ షరీఫ్ భేటీ విషయానికొస్తే మోడీ పుతిన్ స్నేహం చూసి ఏం చేయాలో పాలుపోని షరీఫ్ రష్యా ఇండియా సంబంధాలను పాక్ గౌరవిస్తుందని వ్యాఖ్యానించారు. దాంతో ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పుకొచ్చారు. తాము కూడా బలమైన సంబంధాలను కోరుకుంటున్నామని పుతిన్కు తెలిపారు. పుతిన్ను డైనమిక్ నాయకుడిగా కొనియాడిన షరీఫ్ ఆయనతో కలిసి పనిచేయాలనుకుంటున్నట్లు చెప్పుకొచ్చారు. ఇది ప్రాంతీయ అభివృద్ధి శ్రేయస్సుకు బాటలు వేస్తుందని అన్నారు. బహుశా రష్యా భారత్ సంబంధాలను పాకిస్తాన్ గౌరవిస్తుందన్న కమెంటే షరీఫ్ నోటి వెంట వచ్చిన మంచి మాట కావచ్చు. ఆ సంగతి పక్కన పెడితే ఇదే సదస్సులో పహల్గాం ఉగ్రదాడిని సభ్యదేశాలు ముక్త కంఠంతో ఖండించడం పాక్కు మింగుడు పడని విషయం. పాక్ ప్రధాని షరీఫ్ సమక్షంలోనే ఈ ఘటనను ఖండించడం పట్ల ఆయన కొంత అసౌకర్యానికి గురయ్యారు. మొత్తంగా తమ దేశాన్ని భారత్తో సమానంగా ఊహించుకుంటున్న పాక్ ప్రధానికి చైనా ఎస్సీఓ సమ్మిట్ చాలా నిజాలను చూపించింది. కలలో కూడా భారత స్థాయి మీది కాదని తెలిసేలా చేసింది. ఈ నిజం పాక్ ప్రజలకు అర్థమైనా పాలకులకు అర్థం కాదు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ భ్రమల్లోనే జీవిస్తారు కాబట్టి.